దీని పేరు ఏమంటారు అనేది నాకు తెలియదు అనమాట. నేను అక్కడ బయట అన్నని అడుగుతా, ఒకవేళ అన్న చెప్తే నేనైతే పేరు అయితే మెన్షన్ చేస్తా, లేకపోతే నాకు తెలియదు అనమాట.
చెడు చూడకు, చెడు మాట్లాడకు, వినకు. ఇదే మ్యూజియం వచ్చేసి ఒక లైబ్రరీ లాంటిది.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే వచ్చేద్దామా. ఈ లొకేషన్ పేరు ఏమిటి అనేది నాకైతే తెలియదు, ఫస్టే చెప్తున్నా. ఇది ఎక్కడుందంటే మాలియాలో మినిస్ట్రీ ఆఫీస్ ఉంటుంది, దానికి ఎదురుగా అయితే ఇది ఉంది. ఇక్కడ చాలామంది కువైట్ వాళ్ళే ఉంటారనమాట. ఇండియన్స్ తక్కువ, చాలా కువైట్ వాళ్ళే అనమాట. అందరూ గవ్వ చాయ్లు అది ఇది అని ఎక్కువ మంది వస్తారనమాట. అలాంటి చోటుకైతే నేను అనుకోకుండా వెళ్ళానమాట. అనుకోకుండా వెళ్తే ఇక్కడ నేను చూసిన తర్వాత నాకైతే వీడియో తీయాలా అనిపించింది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అలా జరిగింది. మీరు కూడా వచ్చేసేయండి, మీరు కూడా చూసేయండి, ఏం వీడియో ఎలా ఉంది అనేది చెప్పేసేయండి.
పాత పడవని కొత్తలాగా పెయింటింగ్ చేసి పెట్టినట్టున్నారు. స్మెల్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. అంటే కువైట్ వాళ్ళు చేపలు పురాతన కాలంలో ఇట్లాంటివే అన్నమాట చెక్క పడవలు. ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ దీనికైతే కొంచెం విశిష్టత ఉంది కాబట్టి దానికి కొంచెం ముందు అన్ని చూడండి, తాళ్ళు, పెయింటింగ్ ఇక్కడ కూడా ఉంది, అదే వాసన వస్తుంది. ఇటు సైడ్ చూస్తే వాళ్ళు పురాతనంగా వాయిస్ వాయిద్యాలు ఉంటారు కదా, ఆ వాయిద్యాలు అన్నమాట ఇవి. ఇక్కడ బోర్డు పెట్టారు కానీ దీని మీద రాశారు కానీ ఏమి కనపడలా, లైట్ గా కనపడుతుంది ఇటు సైడ్ వచ్చేస్తే. బాగున్నాయి కదా చూడడానికి, వాయిద్యాలేమో ఇవి అనుకుంటున్నాను నేనైతే. ఏమంటారు దాన్ని, మనకు గిటారు అలా ఉంటుంది చూడండి, అలాంటివేమో అనుకుంటున్నా. వాయిద్యాలని బకూరు వేసుకునేటివి ఎంతెంత పెద్దగా ఉన్నాయి ఇక్కడ. చూద్దాం రండి. చలికాలం వచ్చేసి ప్రతిరోజు ఉంటుందంట. ఈ చలికాలం అయిపోయేంత వరకు ప్రతిరోజు ఇలా జరుగుతుంది. ఇది మా సముద్రం వారు ఉంటుంది. నేను బయట నుంచి చాలా సార్లు చూసా గానీ లోపల అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకని వీడియో తీయచ్చో తీయలేదో తెలియదు నాకు. కానీ ఇలా ఏందో మ్యూజియం, ఈ లోపల మ్యూజియం ఉంది అని చెప్పి ఇక్కడ దారి అయితే వేసినారు. కానీ లోపల మ్యూజియం ఉంది అని దారి అయితే చూపించారు, కానీ ఇక్కడ మ్యూజియం ఎక్కడుంది అనేది తెలీదు. నేను కూడా వెతుక్కుంటా వెళ్తున్నా అనమాట. మళ్ళీ చూపిస్తున్నారు చూడండి, ఇటు సైడ్ ఉంది ఇది మళ్ళీ మ్యూజియం అని ఇటు సైడ్ ఉంది. ఈ లోపల చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో. అసలు మనకు ఎలా ఉందో లేదో, పడిపోతే ఎట్లా. గుంతుంది, గుంత మీద ఒక పట్ట వేసి పెట్టినారనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా వస్తే పడిపోతే ఎట్లా చెప్పండి. అంటే ఇవి మ్యూజియం అంటే ఎవరైనా చూసి కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొనుక్కోవచ్చేమో. అందరూ బయట వాళ్ళు ఉన్నారు, నాకైతే పోను ఇష్టపడాలన్నమాట.
ఇక్కడ చూడండి, అవి రెండు, అవి ఒక పదహైదు ఇరవై ఏళ్ళకు ముందు కువైట్లో స్కూల్ యూనిఫామ్ అనమాట. ఇప్పుడు కూడా నడుస్తుందో లేదో తెలియదు నాకు. అవి ఉన్నాయి. ఇంకా అప్పుడు వాడింటారు కదా, అంటే ఒక పదహైదు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఒక అరవై డెబ్బై సంవత్సరాలకు ముందు వాడినటివి అనమాట. ఇవి పెద్ద పెద్ద వాళ్ళు వాడతారు కదా అట్లాంటివి. బుక్స్, ఇంకీ పెన్నాలు. అప్పుడు ఇంకీ పెన్నాలని ఉండేవి, ఇప్పుడు లేవు. ఉన్నాయి కూడా కొంచెం కాస్ట్గా ఉన్నాయి ఏమో తెలియదు కానీ ఇవన్నీ అప్పుడు గ్రామ్ ఫోన్ టైప్ టైప్ చేస్తారు కదా, ఇది టైపింగ్ చేసేది తెలుసు కదా, షార్ట్ టైపర్ ఏదో అంటారు దీన్ని. ల్యాప్టాప్లు అవి లేని ల్యాప్టాప్ ల్యాప్టాప్ అవి లేని టైంలో ఉండేదన్నమాట ఇవి. అట్లాంటివి ఇవన్నీ బుక్స్ అలానే. ఇది కూడా అంతే, పెన్నాలు. ఒకప్పుడు హార్మోని పెట్టే ఉండేది కదా, హార్మోని ఇదన్నమాట. అప్పుడెప్పుడో వాడినోటివి ఇవన్నీ. ఇవన్నీ అవే అన్నమాట. అప్పుడు చదివినోటివి, పదహైదు ఇరవై ఏళ్ళ కిందటివి అవి అన్ని సేకరించి పెట్టారు. ఒక చిన్న మ్యూజియము, ఎన్ని సంవత్సరాలకు ముందు ఇవన్నీ ఇలా ఉన్నాయి. వెళ్ళిపోదాము. ఇవి అండి ఇక్కడ వచ్చేసి పాత ముందు కాలం వాడుతున్న కంబాక్సులు, పెన్సిళ్ళు, ఇట్లాంటివంతా, చాక్ మార్లు ఇలాంటివంతా ఇక్కడ పెట్టారు. అవి ఇప్పటివో ముందుటివో మనకు తెలియదు కానీ వీళ్ళైతే ఇట్లంతా పెట్టారనమాట ఇక్కడ. చూసారు కదా, ఇదే మ్యూజియము. మ్యూజియం కా మ్యూజియం కాబట్టి గట్టిగా మాట్లాడకూడదు, గట్టిగా అది చేయకూడదు, చప్పుడు అన్నట్టుగా చిన్నగా మాట్లాడుతున్నాను. ఇదే మ్యూజియం వచ్చేసి ఒక లైబ్రరీ లాంటిది కాదు కానీ లైబ్రరీ లాంటిది అనమాట. చూసారు కదా, ఇంకా బయటకైతే వెళ్ళిపోదాం, చూద్దాం.
ఇదే అండి మ్యూజియం అయితే చూసారు కదా. మ్యూజియం చూ చిన్న మ్యూజియం, పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నాలు అలాంటివి. దేనికోసమో అది తెలియలే నాకైతే. అవి ముందుటివా ఇప్పుటివా అని కూడా నాకైతే అర్థం కాలే. అన్ని కొత్తగానే ఉన్నాయి కాబట్టి నేను ఏమి చెప్పలేను అనమాట. కానీ మ్యూజియం అయితే అక్కడ రాసింది, వెళ్ళాము, చూసాను, మీకు కూడా చూపించాను కదా. ఇంకొచ్చేసి వెళ్ళిపోదాం రండి, ఒక రౌండ్ వేద్దాం. అక్కడ ఏమేమి జరుగుతున్నాయో, ఫుడ్ కోర్ట్లు ఉన్నాయంట చూద్దాం. చుట్టూ ఆ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. దగ్గర దగ్గరగా చూస్తే అర్థం కాదనమాట. ఇవి దూరం నుంచి చూస్తేనే తెలుస్తుంది ఏమేమి ఉంది అని. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి మసీద్, మసీద్ కూడా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న మ్యూజియం అన్నమాట ఇది. చూసారు కదా, ఒక ఫుడ్ కోర్ట్ లాంటివి. నేను ఏమో ఉంటాయి ఇక్కడ ఆడుకోవడానికి అయ్యి అనుకున్నా కానీ పెద్దగా ఏం లేవు, తినడానికి అయ్యి ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏముండాయో తెలియదు మనకు. చూద్దాం రండి ఏముండాయో. చిన్నది ఇక్కడ ఫుడ్ కోర్ట్ అన్నమాట. ఇలా అరబీ కాబట్టి మనం తీయలేం వీడియోలు వెళ్ళాం. సరే లేను మళ్ళా అంత దూరం కూర్చొని గవ్వా చాయ్ తాగడానికి వాళ్ళే కాదు ఎవరైనా కూర్చోవచ్చు. ఎవరైనా గవ్వా చాయ్ తెచ్చుకొని తినడానికి తెచ్చుకొని ఇక్కడ కూర్చొని తినొచ్చు, తాగొచ్చు, ఏమైనా కావచ్చు. కానీ ఇక్కడ మొత్తం వచ్చేసి ఇక్కడ ఈ ఇక్కడ ఉండే వాళ్ళే అన్నమాట, వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. ఆ అది కొంచెం అంటే ఇక్కడ వాళ్ళకి వీడియో తీసేదానికైతే కూడా ఉన్నాయి చిన్న చిన్న బక్కాలు లాంటివి, పిల్లలు ఏదైనా కొనుక్కోవాలన్నా. ఇవన్నీ మిషన్లు, పాతకాలం మిషన్లు, పిల్లలు అమ్ముకునే చిన్న చిన్నవి, కట్టెలు, ఖర్జూరం కాయలు, లబ్బర్ ఖర్జూరం కాయలు, పరకలు, చాటలు, ఇల్లులు. వెళ్దాం రండి, ఎక్కువసేపు ఉంటే కొడతారు వాళ్ళు. మీ ఇటు సైడ్ అంతా అంగళ్ళే ఉన్నాయి, ఏం పిల్ల అన్ని పిల్లలు పనికొచ్చేటి ఎక్కువ శాతం. ఈ గవ్వా చాయ్ తగులుకొని ఈ డబ్బులుంటే కొనుక్కునేదానికి ఇది షాపు. ఎంతనో చాలా రేట్లు కానీ, కానీ ఇంత తాడుతో అమ్మారు, తాడుతో చెక్కకి తాడు సంచులు అన్ని కుట్టి బాగా చేశారు. एक निकाल सकते भैया? नहीं नहीं मैं क्या भी कर सकती नहीं. ఓ ఎంత బాగుందో కదా పడవ, చాలా బాగుంది చెక్క పడవ. ఇది కన్నా ఏదన్నా అయిందంటే నా దగ్గర డబ్బులు వసూలు చేస్తారు వాళ్ళు, ముందే చెప్తున్నాడు అన్న ఆ ఇట్లా అని చెప్పి కదా. అంతా అంత దారాలు రియల్ రియల్ గా ఉన్నాయి. ఇందులో అయితే మనుషులు కూడా ఉన్నారు ఇటు సైడ్.
रख दिया. ये म्यूजियम है और बे, बेचने वाला है, बेचने वाला है. అన్ని అమ్మేటి అంట. క్లాకులు చెక్కయి కువైట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇవి. ఎక్కువైతే ఖరీదు అయితే అజ్నబీ నై ఖరీదు. గ్రామ్ ఫోన్ రికార్డర్ ఇది. అప్పుడు పెద్ద పెద్ద సీడీలు ఉండేది. ఈ ఓల్డ్ అయినా చూడు బొమ్మల్లో కూడా ఎంత బాగా పెట్టు. చూడకు, చెడు మాట్లాడకు, వినకు. ఇది ఇది ఒక పెద్ద తలుపు. ఇవన్నీ కత్తులు చూడండి అసలు ఎంత ఉన్నాయి. ఇది జింక ఏమో భలే ఉంది. తగిలితే పడిపోయేట్టుగా ఉన్నాయి ఇవి, అందుకని వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటివి మా కువైట్ ఇంట్లో కూడా ఉన్నాయి. ఈ మాదిరి తెచ్చిపెట్టాడు అనమాట. ఎక్స్పెన్సివ్ అయిపోయా అదేనే అన్ని ఓల్డ్ మోడల్ కానీ భలే అన్నాడు బుడ్డోడు బుడ్డది. అరూసా అరూస్, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. ఇది బకూరు వేసుకునేది కువైట్లో చాలా మంది ఉంటుంది. చెక్క తుపాకీ, లైట్లు అన్ని పాత పాత మోడలే అనమాట. ఈ కారు నేను పుట్టక ముందు డిజైన్ ఇది, అప్పుడు పోను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బొమ్మల రూపంలో చూస్తున్నాను అనమాట. ఉండీలు ఇవన్నీ ఉండీలే. ఇదంతా ఒక రౌండ్ వేసి చూద్దాం మొత్తం బయట. ఇట్లాంటి మగ ఇంట్లో ఉన్నాయి, ఇప్పుడు తీసి పడేసాం అనమాట, పెట్టుకోవాలి. మొత్తం ఒక రౌండ్ ఇక్కడ ఫైనల్. బాగుందా కుర్చీలు? సాయి గవ్వ. వెళ్ళిపోదామా? అన్నకు thanks చెప్పేసి వెళ్ళిపోదాం. Thank you భయ్యా. వంటలు చూడండి ఎంత డెకరేషన్ చేసినారో. వంటలు, పూలు, మిస్బాహ, ఇవన్నీ వాళ్ళకి సంబంధించినట్టు. ఇవి అన్ని పెంటలతో అల్లినోటి బుట్టలు, అంత పెండలే ఇవి చూడండి, మొత్తం పెండలే ఇవన్నీ అవే. ఇట్లాంటివి అంతా అరబీ వాళ్ళు ఎక్కువ వాడతారు, ఎందుకంటే మొత్తం అంతే. ఇవి ఫోటో ఫస్ట్ షేక్ అయినా కువైట్కి ఆయన వయసులో ఉన్నప్పుడు ఇవి చూడండి, కింద కింద వయసులో ఉన్నప్పుడు బాగా ముసలి. నేను వచ్చి నేను ఫస్ట్ కువైట్కి వచ్చినప్పుడు ఇతనే చనిపోయింది ఫస్ట్ లో. ఇవన్నీ ఇవి ఎవరు కొంటారో తెలియదు, ఎవరన్నా పిల్లకాయలు ఏమన్నా వచ్చినప్పుడు తీసుకుంటారు, లేదంటే కొంచెం వీళ్ళు తీసుకోరు కానీ వేరే దేశం నుంచి వస్తారు కదా, వాళ్ళైతే కంపల్సరిగా కొంచెం షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మనం ఓన్లీ చూడడానికి. ఒళ్ళు రుద్దుకునేది చూడండి, గోపిచ్చుకులు ఉండేట్టున్నాయి, గూళ్ళు ఉండేట్టున్నాయి. వావ్, అక్వేరియంస్ చేపలు ఎంత బాగున్నాయో చూడడానికి. చిన్న చిన్న చేపలు, రంగు రంగు చేపలన్నీ ఉన్నాయి. ఇక్కడైతే పిల్లలు ఆడుకునే దానికైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్న పిల్లలు చూడండి ఆడుకోవడానికి చాలా బాగా అనిపిస్తుంది కదా. అట్లా పిల్లలను తీసుకొని వస్తే బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం పెద్దవాళ్ళు వచ్చి పెద్ద షాపింగ్ చేసే అంత ఏం లేవు కానీ ఇటు వచ్చేసి సముద్రం టైప్, సముద్రం సైడ్ దా ఉందని చెప్పాను కదా, సముద్రం కాడి నుంచి అయితే చూడొచ్చు ఇది అని. ఇప్పుడు అటు సైడ్ అయితే వెళ్దాం రండి, చూస్తారు మీరు కూడా. ఓకే అండి, చూసారు కదా, ఇంకొకసారి ఇంకొక లుక్ వేసుకోండి. ఇంకొక లుక్ వేయండి అలాగా చూ అట్లా చూ. ఆ మన వీడియో అయితే చూసారు కదా, మన వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటా. వీడియో నచ్చితే వీడియో అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి, బాయ్. ఇంకా వీడియో అయితే చూసేసేయండి.
ఈ ఎగ్జిబిషన్ పేరు అనేది నాకు తెలీదు. ఆ, పేరు అయితే నేను ఎందుకు అంటే నాకు తెలీదు, ఈ పేరు ఇక్కడ అనేది నాకు తెలియదు అనమాట.
దీని పేరు ఏమంటారు ఇక్కడ?
నేను అక్కడ బయట అన్నని అడుగుతా, ఒకవేళ అన్న చెప్తే నేనైతే పేరు అయితే మెన్షన్ చేస్తా, లేకపోతే నాకు తెలియదు అనమాట. బాయ్, వెళ్ళిపోతున్నా ఇంకా.